ఈమె అసహ్యంగా ఉంటుందని భావించిన ప్రభుత్వం బలవంతంగా 11వసారి ప్లాస్టిక్ సర్జరీ చేయించింది. ఆమె తల చుట్టి ఉన్న మందమైన బ్యాండేజీల వల్ల కాంతి, చీకటి మధ్య తేడా కూడా గుర్తించలేని స్థితిలోకి వెళ్లిపోయింది. ఆమె ఎంతో నిరాశగా బ్యాండేజీలు తీసివేయాలని వేడుకుంది. ఈసారి సర్జరీ విజయవంతమైందో లేదో తెలుసుకోవాలంటే కాసేపు ఆగమని డాక్టర్ చెప్పాడు. ఇప్పుడు ఉన్న సాంకేతిక పరిజ్ఞానం పరిమితమైందని, మందుల ద్వారా ఇప్పటికే ప్రయత్నం చేశామని, కానీ ఫలితం బ్యాండేజీలు తీసిన తరువాతే తెలుస్తుందని వాళ్ళు చెప్పారు. ఆమెకు మాత్రం తెలుసు, ఈసారి కూడా ఫలితం లేకపోతే మరింత భయంకరమైన పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉందని. డాక్టర్ విచారంగా సమాజంలో కలిసిపోవాలంటే ఆమె రూపం మార్చుకోవాల్సిందేనని చెప్పారు. ఈ ప్రయత్నం విఫలమైతే ఆమెను మరో ప్రాంతానికి తరలిస్తారు. అక్కడ ఉన్నవాళ్లు కూడా ఆమెలాగే ఉంటారు. ఆమె గుండె ముక్కలు అయి బాధతో ఏడవసాగింది. ఆ ప్రాంతం అనేది అసహ్యకరంగా భావించేవారిని విడదీసి ఉంచే క్వారంటైన్ జోన్ అని ఆమెకు తెలుసు. ఇలాంటి బాధితులను ఇంత కఠినంగా ఎందుకు వేధిస్తారో ఆమెకు అర్థం కాలేదు. ఆవేశంతో ఆమె బెడ్ నుండి లేచి బయటకు పరిగెత్తింది. స్వేచ్ఛగా శ్వాసించాలనే తపనతో బ్యాండేజీలు తీయాలని ప్రయత్నించింది. కానీ డాక్టర్, నర్సులు ఆమెను ఆపారు. మంచంపైకి లాగేశారు. బ్యాండేజీలు తీయడానికి ముందే ప్రభుత్వం నుండి ఒక ప్రకటన వచ్చింది, ముఖాల అనుకత్వం ఎంత ముఖ్యమో గుర్తు చేస్తూ. డాక్టర్ ఆమెకు ప్రక్రియ సమయంలో శాంతంగా ఉండమని చెప్పాడు. బ్యాండేజీలు ఒక్కొక్కటి జాగ్రత్తగా తీసేస్తుండగా చివర్లో వెలుగులు ఆమె కళ్లపై పడింది. ఇది తాము చేయగలిగిన చివరి అత్యుత్తమ ప్రయత్నమని డాక్టర్ చెప్పారు. చివరి గాజ్ తీసేసిన తరువాత అందరూ ఆమె ముఖాన్ని చూసి షాక్కి అయ్యారు. ఆవేశంగా ఆమె తలపైకి లేపి వారందరి భయపడిన చూపుల్ని గమనించింది. ఒక్కసారిగా తన ముఖాన్ని తాకింది. స్పష్టంగా సర్జరీ మళ్లీ విఫలమైంది. తన వికారమైన రూపం వలన తగిన శిక్ష అనుభవించాలనే ఆవేశంతో గోడకు తలకొట్టే ప్రయత్నం చేసింది. కానీ డాక్టర్ ఆమెను అడ్డుకున్నారు. అప్పటికి ఆమె గ్రహించింది, డాక్టర్, నర్సులు, అనస్థీషియా నిపుణుల ముఖాలు అన్నీ ఒకేలా భయంకరంగా ఉన్నాయి.